అన్నదాత ఆదాయాన్ని రెట్టింపు చేసే లక్ష్యంతో ప్రభుత్వం చేపట్టిన సాగు సమగ్ర సర్వే చకచకా సాగుతోంది. రైతు బంధు పథకంలో భాగంగా గతంలో సర్వే చేపట్టిన అధికారులు ఈసారి పూర్తి స్థాయిలో సర్వే నిర్వహిస్తున్నారు. ఎన్నికల కారణంగా వాయిదా పడుతూ వస్తున్న సర్వే వచ్చే నెలలోగా పూర్తి చేయాలని ఆదేశాలు అందడంతో అధికారులు యుద్ధ ప్రాతిపదికన గ్రామ గ్రామాన తిరిగి వివరాలు నమోదు చేస్తున్నారు.
సమగ్ర వ్యవసాయమే లక్ష్యంగా సర్వే నిర్వహిస్తోంది వ్యవసాయ శాఖ. ప్రభుత్వం నుంచి అందిన ఆదేశాల మేరకు గ్రామ గ్రామంలో తిరుగుతూ రైతుల సమగ్ర వివరాలు పొందుపరుస్తున్నారు. గిట్టుబాటు ధరలు లేవంటూ రైతులు ఆందోళన చెందకుండా ముందు జాగ్రత్తతో పంట కాలనీలు ఏర్పాటు చేయాలని సీఎం కేసీఆర్ ఆదేశించారు. వరి, మక్క, పత్తి, టమాటా, మిర్చి పంటలు పండిస్తూ కనీసం గిట్టుబాటు ధరలు కూడా అందుకోలేని పరిస్థితి నెలకొంటున్న దృష్ట్యా ఆయా గ్రామాల్లో ఉన్న రైతుల సంఖ్య, అందుబాటులో ఉన్న వ్యవసాయ భూమి, పంటల వివరాలు, ఆహార శుద్ధి పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉంటుందనే వివరాలు సేకరిస్తున్నారు. ప్రభుత్వం చేపడుతున్న సర్వే పట్ల రైతులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
వ్యవసాయ విస్తరణాధికారులు వచ్చారు. ఈ రైతు సర్వే గురించి ఏ పంటలు వేస్తే బాగుంటుంది ఏంది అని మా ఊరికి అందరు గ్రామ ప్రజలు కూడా వచ్చారు. మాకు ఎక్కువ వరి పంట, మక్క, పత్తి, నీ నల్ల రేగడి భూములు ఉన్నాయి, చౌక భూములు ఉన్నాయి, ఎర్ర భూములు. అందరు వరి పొలాల మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూస్తారు. సర్వే వల్ల మాకు చాలా లాభం అవుతుంది. మక్క వేసుకొని అని అందరికి కూడా చెప్తున్నారు. ఈ సర్వే వల్ల కొత్త పథకాలు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుందని మేము ఊహిస్తున్నాము. ఆఫీసర్లు కూడా చాలా బాగా చెప్తున్నారు. గవర్నమెంట్ కూడా చాలా ఈ పరికరాలు కానీ వ్యవసాయకు సంబంధించిన అన్ని పరికరాలు కూడా సబ్సిడీ మీద అందిస్తారని చెప్పారు. మాకు కూడా చాలా సంతోషం అవుతుంది.
పంట కాలనీ ఉద్దేశం ఏంటంటే రైతులు పండించే పంట అమ్మడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెట్టకుండా అందరూ ఒక పది మంది రైతులు కలిసి ఏదైతే మొక్కన వరో పెట్టుకుంటే మనం మార్కెట్ చేసుకోవడానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. దీని ఉద్దేశం ఏంటంటే మనకు రేపు రేపు ధరణి దానికి ప్రతి ఒక్క గవర్నమెంట్ నుంచి లబ్ధి పొందడానికి డాటా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అధికారులు కూడా మన గురించి ఏమైనా కోరుకుంటున్న వాళ్ళు ఏమైనా చేయాలనుకున్నా కానీ ఈ విషయంలో దీనికి మంచి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. చాలా బాగుంది ఇది పంట కాలనీ విషయంలో అయితే చాలా బాగుంది. రైతులు అందరూ వ్యక్తం చేస్తుంది చాలా బాగుందని.
కరీంనగర్ జిల్లాలో ఒక లక్ష అరవై రెండు వేల మంది రైతులు ఉండగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఆన్లైన్లో నమోదైన రైతుల సంఖ్య ఒక లక్ష యాభై మూడు వేల ఆరు వందల నలభై ఆరుగా ఉంది. ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు హెక్టార్ల సాగుకు అనువైన భూమి ఉండగా ఒక లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందల పద్నాలుగు హెక్టార్లలో మాత్రమే ఆహార, వాణిజ్య పంటలను సాగు చేస్తున్నారు. ఏ ప్రాంత రైతులు ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు వంటి వివరాలతో పాటు ప్రభుత్వం ఇచ్చే రాయితీలు సక్రమంగా రైతుకు చేరే విధంగా బ్యాంకు ఖాతాల సమాచారం సేకరిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
అప్పుడు జరిగిన మా భూమి మా పంట సర్వే కన్నా దానికి దీనికి తేడా ఏమిటంటే, ఎప్పుడు కూడా రొటీన్ గా రైతులు ఒకటే మూస విధానంలో ఒకటే పంటను వేస్తున్నారు. వెయ్యి పది అట్లాంటి కామన్ వెరైటీస్ వేస్తున్నారు. అలా కాకుండా వీళ్ళు పంట మార్పిడి చేసే విధంగా వివిధ రకాల పంటలు వేసి నేల సారము పెంపొందించడం కొరకని వీళ్ళను ప్రోత్సహించడం జరుగుతుంది. ఆ పద్ధతిలో విధానంగానే ఈసారి డీటెయిల్స్ అన్ని కూడా కలెక్ట్ చేస్తున్నాము. మీకు ఎక్కడ వారాంతపు సంతలు ఏర్పాటు చేయడం వల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉంటుందా లేదా అనేది వాళ్ళని అడగడం జరుగుతుంది.
దగ్గరలో ఏమైనా పరిశ్రమలు నెలకొల్పితే మీకు ఏమైనా దానివల్ల ఉపయోగం ఉంటుందా లేదా అనేది వాళ్ళని అడగడం జరుగుతుంది. దీనివల్ల సేంద్రియ వ్యవసాయం పైన అవగాహన కల్పించడం కొరకు కూడా వాళ్ళని అడగడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకున్న వ్యవసాయ పనిముట్లు ఎన్ని ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా అవైలబిలిటీ ఉందా లేదా, మార్కెటింగ్ కొరకు ఎక్కడ వెళ్తున్నారు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అడగడం జరుగుతుంది.
క్షేత్రస్థాయి సమాచారం ఆధారంగా పథకాలు అమలు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందుగా రైతుబంధు పథకానికి ముందు సర్వే నిర్వహించింది. తాజాగా పంట కాలనీల రూపకల్పనలో భాగంగా పూర్తిస్థాయిలో ముప్పై తొమ్మిది అంశాలతో కూడిన సర్వే చేపడుతున్నట్లు వ్యవసాయ శాఖ అధికారి వాసిరెడ్డి శ్రీధర్ తెలిపారు.
ఏఈఓలు అంటే మన జిల్లాలో ఇప్పటి లక్ష యాభై మూడు వేల ఆరు వందల నలభై ఆరు మంది ఫార్మర్స్ ఉన్నారని గుర్తించడం జరిగింది. వీళ్ళకి సంబంధించిన డేటా పూర్తి వివరాలు, రైతుకు సంబంధించిన డేటా అంటే ఇప్పటిదాకా మనకు ఎన్నో పథకాలు తెస్తున్నాం, కానీ రైతు వారి డేటా అంటే ఒక రైతుకి ఏమేమి ఉంది, రైతు నీటి వసతిలో భూమి ఎంత ఉంది, అసలు అతనికి ఉన్న భూమిలో సా సాగుకి యోగ్యం కాని భూమి ఎంత ఉంది, అదేవిధంగా పశువులు ఏమైనా ఉన్నాయా లేదా, వాళ్ళ నేల స్వభావం కానీ, ఇలా చాలా రకాల విషయాలకు సంబంధించి రైతు వారి ఒక సమగ్ర సర్వే ఒక ప్రొఫార్మాని డిజైన్ చేయడం జరిగింది. ప్రతి విషయం వ్యవసాయానికి సంబంధించిన కానీ అనుబంధ రంగాలకు సంబంధించిన ప్రతి విషయం కూడా కవర్ చేయడం జరుగుతుంది. సర్వే డేటా లేకుండా ఎటువంటి ఏ పథకాన్ని కూడా ఇప్పటిదాకా ప్రవేశపెట్టలేదు. ఫార్మర్ డేటా బేస్ అనేది ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ డేటా బేస్ అనుసరించి పంట కాలనీలు ఫ్యూచర్ లో మనకు నీటి వసతి కూడా చాలా లభ్యమైన వాటర్ పొటెన్షియల్ అంటే ఇరిగేషన్ పొటెన్షియల్ చాలా పెరిగే అవుట్ స్కోప్ ఉంది కాబట్టి మార్కెటింగ్ ఫెసిలిటీస్ కూడా ఏ రైతు కూడా మద్దతు ధర లేకుండా పంట నష్టపోయే విధానం, పంట నష్టపోకుండా ఈ పంట కాలనీలు ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే మాకు రెండు మూడు దఫాలు మీటింగ్స్ అనే సమావేశాలు నిర్వహించడం జరిగింది.
సర్వే పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్న అన్నదాతలు తాము ఎదుర్కొంటున్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళితే సత్వర పరిష్కారం లభిస్తుందని విశ్వసిస్తున్నారు.